ఆదివారం పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి? వారు ఏ రంగంలో రాణిస్తారు? ఆరోగ్యపరంగా వారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఆదివారం పుట్టిన వారు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే సత్ఫలితాలు ఉంటాయి? ఆదివారం పుట్టిన వారికి అదృష్ట యోగం ఎలా ఉంటుంది? ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం పుట్టిన వాళ్లకు ఇమాజినేషన్ పవర్ ఎక్కువ. కొత్త కొత్త విషయాలు కనుక్కోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఆదివారం పుట్టిన వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి. ఏ పనైనా సరే పట్టుదలతో పూర్తి చేస్తారు. విజయాలు చక్కగా సాధించడం కూడా జరుగుతుంది. అయితే వీరు ఇతరులు కూడా వీరిలాగే ఉండాలని భావిస్తూ ఉంటారు. వీరు క్రమశిక్షణ ఎక్కువగా పాటిస్తారు. వీరు ఎదుటివారితో కలిసిమెలిసి ఉండి ఇతరులకు చేతనైనంత సాయం కూడా చేస్తారు. అనేక మంది ఉన్న సభల్లో అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఆదివారం పుట్టినవారు ఎవరైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. అందువల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. అయినా కూడా శత్రువులను తేలికగా స్నేహితులుగా వీరు మార్చేసుకుంటారు. విద్యా జ్ఞానం కంటే వీరికి లోక జ్ఞానం, అనుభవం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఆదివారం పుట్టిన వారు స్వయం కృషితో పైకి ఎదుగుతారు. వీరికి ఆత్మగౌరవం కూడా ఎక్కువే ఉంటుంది. నీతి నిజాయితీలు ఎట్టి పరిస్థితుల్లో తప్పరు. జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయరు. ఆదివారం పుట్టినవారు ఏ పదవిలో ఉన్నా సరే వారిపై అధికారులు అమర్యాదగా ప్రవర్తిస్తే అస్సలు సహించరు. ఆ ఉద్యోగాన్ని వదిలేస్తారు. ఇతరుల్ని పొగిడి పనులు చేసుకోవటం వీరికి నచ్చదనే చెప్పచ్చు. విజయాన్ని అపజయాన్ని సమానంగా చూస్తారు. ఒక పనిలో విజయం సాధించే వరకు ఆ పని గురించి ఇతరులకు చెప్పరు. వీరు అనేక మంది వారి కిందే పనిచేయాలని భావిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల్ని ఎక్కువగా గౌరవిస్తారు. అయితే వయసు గడిచే కొద్దీ వీరికి జీవితంలో ఉన్నతమైన స్థితి అనేది వస్తుంది. ఆదివారం పుట్టిన వారి జీవితం ప్రారంభంలో సాధారణంగానే ఉన్నా వయసు పైబడే కొద్దీ వీరు మంచిగా స్థిరపడతారు. వీరు పాత ఇల్లు, పాత వాహనాలను కొని వాటిని ఆకర్షణీయంగా మార్చే లక్షణాన్ని కలిగి ఉంటారు. ప్రాణాలిచ్చే స్నేహితుల్ని కూడా కలిగి ఉంటారు. వీరికి వ్యవసాయం, రాజకీయం, రాజకీయ రంగం, కంప్యూటర్ రంగాలు బాగా కలిసొస్తాయి. వ్యాపార పరంగా చూసుకుంటే ఇనుముకు సంబంధించిన వ్యాపారం, అగ్నికి సంబంధించిన వ్యాపారం బాగా కలిసొస్తుంది. ఒక చోట నుంచి మరొక చోటకి వస్తువుని తీసుకెళ్లే వ్యాపారం అంటే ట్రాన్స్పోర్ట్ లాంటివి చక్కగా కలిసొస్తాయి. వీరికి ఎగుమతి దిగుమతి వ్యాపారాలు కూడా బాగా కలిసొస్తాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కాస్త వేడి చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. ఆదివారానికి అధిపతి ఎవరు? సూర్యుడు. కాబట్టి మీరు ఆ సూర్య భగవానుణ్ణి పూజించండి. పూజిస్తే మంచి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.